హలో ఎవ్రీవన్, మే 22వ తారీఖున APRCET 2024 results release అవ్వడం జరిగింది. అయితే సెకండ్ పార్ట్ అయిన ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది, ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ సర్టిఫికెట్స్ కావాలని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో APRCET exam 140 మార్క్స్కి మేలో కండక్ట్ చేయడం జరిగింది. 140 మార్క్స్కి కేటగిరీ వైజ్గా ఓపెన్కి 50%, బీసీకి 45% ఇలా వచ్చిన వాళ్ళని క్వాలిఫైడ్ ఫర్ ఇంటర్వ్యూ అని నిన్న మే 22 రిజల్ట్ ఇవ్వడం జరిగింది. So first phase written part అయింది. సెకండ్ ఫేజ్ 60 మార్క్స్కి ఇంటర్వ్యూ ఉంటుంది. నా ఈ ఇంటర్వ్యూ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఈరోజు మే 23 పేపర్లో ఇచ్చిన న్యూస్ ఏంటి అంటే జూన్ 10th తర్వాత ఇంటర్వ్యూస్ ఉంటాయి అని. యూజువల్గా ఇంటర్వ్యూస్ అని యూనివర్సిటీస్లో జరుగుతాయి. ప్రతి యూనివర్సిటీలోని ఈవీఎంస్ స్ట్రాంగ్ రూమ్లో స్టోర్ చేయడం జరిగింది. సో ఎలక్షన్ కౌంటింగ్ అయినంత వరకు ఏ ప్రక్రియ మొదలు కాదు. అంటే జూన్ 4th election result వస్తుంది, అవన్నీ మళ్ళీ ఈవీఎంస్ అన్ని డిస్పాచ్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. అందుకని టెంటేటివ్గా జూన్ 10th అని ఇచ్చారు. సో జూన్ 10th తర్వాత మీకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఎక్కడ ఉండొచ్చు అంటే మీరు అప్లై చేసేటప్పుడు మీ లోకల్ ఏరియా బట్టి, మీరు ఫస్ట్ ప్రియారిటీలు ఇచ్చిన యూనివర్సిటీస్ బట్టి మీకు ఇంటర్వ్యూస్ జరిగే ప్లేస్ డిసైడ్ అవుతుంది. మీరు ఆంధ్ర యూనివర్సిటీని అప్లై చేసి మీరు ఆ లోకల్ ఏరియా అయితే ఆంధ్ర యూనివర్సిటీలో మీ ఇంటర్వ్యూస్ ఉంటాయి. లేదు మహిళా యూనివర్సిటీ తిరుపతి లోకల్ ఏరియా అంటే అక్కడ ఇంటర్వ్యూస్ ఉంటాయి. సో అది ఇంటర్వ్యూ జరిగే లొకేషన్. థర్డ్ పార్ట్, ఇంటర్వ్యూలో బేసికల్గా ఇంటర్వ్యూ ప్యానల్ ఉంటుంది. అంటే ఆ యూనివర్సిటీ ఆ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ ఒక అట్లీస్ట్ ముగ్గురు నలుగురు సభ్యులు ఉంటారనమాట. వీళ్ళందరూ చేసేది ఏంటి అంటే మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ని ఫస్ట్ చెక్ చేస్తారు. అంటే బేసికల్గా ఇంటర్వ్యూకి పిలిచే ముందు ఒక చెక్ లిస్ట్ ఇస్తారు. ఆ చెక్ లిస్ట్లో మీ 10th class certificate, intermediate certificate, B Pharm, M Pharm, మీ రీసెర్చ్ ఆర్టికల్స్, మీరు పార్ట్ టైం పిహెచ్డీకి అప్లై చేస్తే టీచింగ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. ఇవన్నీ మీరు తీసుకొని వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆ ఫైల్ వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు అవి చెక్ చేస్తూ మీ మాస్టర్స్ మీద, మీరు చేసిన మాస్టర్స్ సబ్జెక్ట్ మీద మీకు ఎంత అవగాహన ఉందో బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీ నాది మాస్టర్స్. సో నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆర్గానిక్ కెమిస్ట్రీ మీద కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. వీటికి స్పెషల్ సిలబస్ అంటూ ఉండదు. ఏం అడుగుతారు ఏంటి అంటే అక్కడ ప్యానల్లో ఉన్న సభ్యులు వాళ్ళకున్న నాలెడ్జ్ బట్టి అడుగుతారు. వీటికి మనం ప్రిపేర్ అయ్యేది ఏం ఉండదు. యూజువల్గా టీచింగ్లో ఉన్న ఏ ఫ్యాకల్టీ మెంబర్ అయినా ఆ సబ్జెక్ట్ టీచ్ చేస్తుంటారు కాబట్టి ఆన్సర్ చేయడం అంత ప్రాబ్లం ఏమీ కాదు. సో ఫస్ట్ పార్ట్ ఏంటంటే మీ మాస్టర్స్లో మీకు ఎంత అవగాహన ఉంది, మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎంత ఉందో జనరల్ క్వశ్చన్స్ వేస్తారు. Second one is about research proposal. చాలామంది చాలా కంగారు పడుతూ రీసెర్చ్ ప్రపోజల్స్ గురించి నన్ను అడుగుతున్నారు. అంత కంగారు పడాల్సిన విషయం ఏమీ లేదు. రీసెర్చ్ ప్రపోజల్ అంటే మీరు పిహెచ్డి అడ్మిషన్ వచ్చిన తర్వాత మీరు ఏ పర్టికులర్ సబ్జెక్ట్ మీద, ఏ పర్టికులర్ టాపిక్ మీద రీసెర్చ్ చేయాలనుకుంటున్నారో ఒక ప్రపోజల్ రాయాలి. అది I would say మీరు ఎంఫామ్లో చేసిన ప్రాజెక్ట్ని ఎక్స్టెండ్ చేస్తూ కూడా రాయొచ్చు. దానికి ఇంకా నెక్స్ట్ వర్క్ ఏముంది అని. ఏ ఇంటర్వ్యూలైనా బేసికల్గా ఏం చెక్ చేస్తారంటే మనకున్న సబ్జెక్ట్ పరిజ్ఞానం, స్కిల్ కన్నా బేసికల్గా మన యాటిట్యూడ్ is important. అంటే మీరు ఒక Research Proposal రాస్తే దాని గురించి మీరు ఎంత నాలెడ్జ్ ఉంది మీకు, గూగుల్ సెర్చ్ ఎంత చేశారు, ఎంత రీసెర్చ్ జరిగింది, ఏమేమి ఆర్టికల్స్ వచ్చాయి, ఇవి క్వశ్చన్స్ అడుగుతారు. అంతేగాని మీరు కంప్లీట్గా ఒక స్కీమ్తో వచ్చి పిహెచ్డికి మొత్తం సరిపడిన స్కీమ్ రాయాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఏం చేయాలంటే మీకున్న ఐడియాతో గూగుల్లో సెర్చ్ చేసి లేదా మీ ఎంఫామ్ ప్రాజెక్ట్ని ఎక్స్టెండ్ చేస్తూ ఒక ప్రపోజల్ రాయండి. అయితే మీరు చేసిన టాపిక్ మీద మీకు సరైన అవగాహన ఉండాలి. గూగుల్లో సెర్చ్ చేయండి, ఎంతవరకు రీసెర్చ్ జరిగింది, ఏమేమి ఆర్టికల్స్ వచ్చాయి, పేటెంట్స్ ఏమైనా ఉన్నాయి, ఇవి ఇంపార్టెంట్. సో ఈ రెండు things, me basic knowledge in your master subject, second one is me Research Proposal మీద కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. సో 60 మార్క్స్ ఉంటుంది. ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత 140 60కి కలిపి 200కి ఎన్ని మార్క్స్ వచ్చాయో బేస్ చేసుకుని ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేస్తారు. అప్పుడు మళ్ళీ మీకు ఆన్లైన్ ఆ సైట్లో ఏ యూనివర్సిటీలో మీకు పిహెచ్డి వచ్చింది ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తారు. Last but not the least, నా చిన్న సజెషన్ ఏంటంటే, యూజువల్గా మీరు పిహెచ్డి చేయాలి అనుకుంటున్నారంటే ఏదో ఒక ఫ్యాకల్టీ దగ్గర చేయాలన్న ఆలోచన కానీ ఉండుంటే ఒకసారి వాళ్ళని వెళ్ళి కలవండి. నేను ఈ Research Proposal రాశాను సార్ ఆర్ మేడం, మీ సజెషన్ ఏమైనా ఉందా అని అడగండి. There is nothing wrong. Okay, so I hope this is useful. All the best.